ఇక రెండవది, రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇటీవల కాలంలో ఈ 4.5 ఏళ్లలో తీసుకున్నటువంటి అనేక అనేక నిర్ణయాల మీద ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని వేశారండి ఏపీ హైకోర్టులో. ఏమిటి ఆ పిల్లి యొక్క ఉద్దేశం? జగన్మోహన్ రెడ్డి గారు గత 4.5 ఏళ్ల కాలంలో తీసుకున్నటువంటి అనేక అనేక నిర్ణయాలన్నీ కూడా అవినీతిమయమైనవి. లిక్కర్ కావచ్చు, శాండ్ కావచ్చు, అనేక అనేక కాంట్రాక్టులు కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, వీటిలో చాలా అవినీతి జరిగింది. కాబట్టి దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయాలని, మరేదైనా విచారణ అంటే కోర్టు మానిటర్డ్ విచారణ జరగాలని చెప్పి ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని వేశారు. అది నిన్న హైకోర్టులో హీరింగ్కి వచ్చిందండి. దాని మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తరఫున లాయర్లు వాళ్ళు కౌంటర్ వేశారు. ఆ కౌంటర్లో ప్రధానంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే, దురుద్దేశాలతోనే నాపై పిల్లి వేశాడు రఘురామకృష్ణరాజు గారు, నా వ్యక్తిగత ప్రతిష్టని దెబ్బతీయాలనేదే ఆయన కుతంత్రం అని చెప్పి వేశారండి. ఆ కౌంటర్లో ఉన్న ప్రధానమైన అంశాలు ఏంటంటే, రఘురామకృష్ణరాజు గారికి లోకల్ స్టాండీ లేదు, ఆయన ఎవరు ఈ కేసు వేయడానికి, ఆయనకి దురుద్దేశాలు ఉన్నాయి, ఆయనకి అధికార పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగత కోపం ఉన్నది, ఆయన్ని మేము అనర్హుడిగా ప్రకటించాలని చెప్పి అక్కడ లోక్సభలో పిటిషన్ ఇచ్చాము, అందువల్ల ఆయనకి మా మీద కోపము, ఇట్లాంటి అంశాలన్నీ రాశారండి కౌంటర్లో. కానీ ఇక్కడ పాయింట్ ఏమిటంటే, రఘురామకృష్ణరాజు గారు మంచివాడా చెడ్డవాడా, ఆయన ఉద్దేశాలు మంచివా చెడ్డవా అనేది ఒక ఇష్యూ. కానీ దానికంటే మోర్ ఇంపార్టెంట్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అవినీతి జరిగిందా, ఆయన తీసుకున్నటువంటి అనేక అనేక నిర్ణయాలు అవినీతితో ముడిపడి ఉన్నాయా లేదా అనే విషయం చాలా ముఖ్యమైనది. దానికి సంబంధించి రఘురామకృష్ణరాజు గారు ఈ యొక్క పిల్లలో ఏమైనా ప్రాథమిక ఆధారాలు చూపించాడా, ఇదిగో అవినీతి జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, దాని మీద కదా ఎక్కువ ఫోకస్ చేయాలి కోర్టు వారు కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి కానీ. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతసేపటికి ఏంటంటే రఘురామకృష్ణరాజు యొక్క ఆయన మంచి చెడుల గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. ఆయన మంచి చెడుల గురించి జనంలో కూడా అనేక రకాల అభిప్రాయాలు ఉండొచ్చు, ఆయన అభిమానించే వాళ్ళు అభిమానించిన వాళ్ళు ఇద్దరు ఉండొచ్చు. కానీ ఇక్కడ ఇష్యూ ఏంటి, ప్రభుత్వం అంటే ప్రజలకు సంబంధించింది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మీద చాలా వివరణాత్మకంగా చాలా డీటెయిల్డ్గా ఆధారాలతోటి అనేక అనేక అంశాల వివరాలు ఇచ్చారు ఆయన ఆ పిటిషన్లో. అందులో ఒకటి, ఫర్ ఎగ్జాంపుల్, ఏ విధంగా భారతీయ సిమెంట్స్కి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో లబ్ధి చేకూరింది, ఆయన సొంత కంపెనీ, ఆయన భార్య, ఆయన ఇద్దరు కూడా వాటాదారులైనటువంటి కంపెనీ, ఆ కంపెనీకి మీరు సంబంధించి సిమెంట్ కనుక కొంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి దానికి కొన్ని మీరు నిబంధనలు పాటించాలి. ఎందుకంటే మీరే ముఖ్యమంత్రి, మీరే కంపెనీ ఓనరు కాబట్టి. కానీ అక్రమంగా నియమాలను ఉల్లంఘించి పెద్ద పెద్ద ఆర్డర్లు పెట్టారు భారతీయ సిమెంట్కి అని చెప్పి, సిమెంట్స్కి అని చెప్పి ఫర్ ఎగ్జాంపుల్ అది ఒకటి చేసిన అనేక ఆరోపణల్లో. సో ఆరోపణల వెనక ఉన్నటువంటి వాస్తవాలను నిగ్గు తేల్చాల్సిన బాధ్యత కోర్టు మీద ఉంటుంది. మరి కోర్టు వారు ఏం చేస్తారో చూడాలి. ఈ కేసుని ఫిబ్రవరి 12కి అనుకుంటానండి దీన్ని పోస్ట్పోన్ చేశారు, హియరింగ్ని అడ్జర్న్ చేశారు. ఫిబ్రవరి 12కి అడ్జర్న్ చేశారు.
దీనిని అసలు అడ్మిట్ చేయవద్దు అనేది జగన్మోహన్ రెడ్డి గారి లాయర్ల వాదన. మరి అడ్మిట్ చేస్తారా లేదా అనేది చూడాలి. చాలా కీలకమైన కేసు అవుతుందండి అడ్మిట్ చేస్తే. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు వారి తరఫు లాయర్లు అనేక రకాలైనటువంటి నిర్ణయాలు జగన్ ప్రభుత్వంలో జరిగినవి, వాటికి సంబంధించి వాటి వెనక ఉన్నటువంటి అవినీతి, వాటికి సంబంధించి చాలా ఆధారాలు ఇచ్చారు. వెరీ డీటెయిల్డ్ ప్రజాప్రయోజన వ్యాజ్యం అది.